Hi friends, welcome to my channel Jyothi dance and kitchen eight two four seven. Friends, ఈరోజు మన వీడియోలో కొత్త రెసిపీతో వచ్చేసామండి. ఇదిగోండి, సండే స్పెషల్ అండి, చికెన్ గోంగూర పచ్చడి. ఎప్పుడు మనం చికెన్ పచ్చడి చేసి చేసి మనం ఉంటామండి. ఇలా ఒక కొత్తగా గోంగూర చికెన్ పచ్చడి ఒకసారి ట్రై చేయండి. కనీసం మూడు నెలలు నిలువ ఉంటుందండి, చాలా బాగుంటుంది. ఎప్పుడన్నా కర్రీస్ కానీ మనకి కూరగాయలు లేనప్పుడు వేడి వేడి అన్నంలో మనం ఒక్క స్పూను వేసుకొని తింటే ఆ టేస్టే వేరుగా ఉంటుందండి. ఆ ప్రాసెస్ ఒకసారి చూసేద్దాము. ముందుగా మనం బోన్లెస్ చికెన్ తీసుకున్నానండి, ఒక పావు కేజీ. చక్కగా ఉప్పు పసుపు వేసి క్లీన్ చేసి పక్కన పెట్టేసుకున్నాను. ఒక బౌల్ తీసుకున్నాను. క్లీన్ చేసుకున్న చికెన్ అనేది ఆ బౌల్లోకి తీసేసుకోవాలి. తీసుకున్న తర్వాత ఒక అర టీ స్పూన్ పసుపు తీసుకోవాలి, ఒక అర టీ స్పూన్ సాల్ట్ తీసుకోవాలి. చక్కగా మిక్స్ చేసుకొని స్టవ్ వెలిగించుకొని స్టవ్ మీద పెట్టుకొని బాయిల్ చేసుకోవాలండి. ఒక మిక్స్ తర్వాత ప్రాసెస్ మిక్సీ బౌల్ తీసుకొని మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ అన్నది వేసేసుకోవాలి. మనం చికెన్కి తగ్గట్టు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలండి. అందుకోసం నేను కొలతలు చెప్పట్లేదు. ఇదిగోండి, నీరు లేకుండా బాయిల్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి మనం ఇలా చికెన్ అన్నది. తర్వాత గోంగూర అన్నది కూడా మనం చక్కగా క్లీన్ చేసుకోవాలి వాటర్లో. క్లీన్ చేసుకున్న తర్వాత వాటర్ లేకుండా చూసుకోవాలి మనం చక్కగా గోంగూర అన్నది. ఇది మంచి గోంగూర అండి, పుల్ల గోంగూర కాదు, పులుపు లేని గోంగూర. ఈ గోంగూర అన్నది సన్నగా అలా కట్ చేసుకుంటేనే మన చికెన్ పచ్చడికి చాలా బాగుంటుందండి. నేను అందుకోసం అలా సన్నగా కట్ చేసుకున్నానండి. ఒక కట్ట తీసుకున్నానండి నేను, పావు కేజీ చికెన్కి ఒక కట్ట గోంగూర అన్నది తీసుకున్నాను. కరెక్ట్గా సరిపోతుందండి ఒక కట్ట గోంగూర అయితే మనకి. ఇప్పుడు డ్రీఫైకి సరిపడా ఆయిల్ తీసుకోవాలి. చికెన్ ముక్కలు ఫ్రై చేయాలి కదండి. డ్రీఫైకి సరిపడా ఆయిల్ తీసుకున్న తర్వాత ఆయిల్లోకి అన్నది ముందు బాయిల్ చేసిన చికెన్ ముక్కలు ఉన్నాయి కదండి, ఆ చికెన్ ముక్కలు అన్నది ఆయిల్లోకి వేసేసుకొని చక్కగా ఫ్రై చేసేసుకోవాలండి. దీనికి కావాల్సిన మసాలాలు కూడా ఇప్పుడు మనం రెడీ చేసుకుందాము, చూపిస్తాను. ఇదిగోండి, చక్కగా నూనె అన్నది లైట్గా ఫ్రై చేసేసుకోవాలి. ఇదిగోండి, చికెన్కి కావాల్సిన మసాలాలు ఒక అర టీ స్పూన్ ధనియాలు తీసుకున్నాను, చెక్క లవంగా తీసుకున్నాను, రెండు యాలకులు తీసుకున్నాను, ఐదు లవంగాలు తీసుకున్నాను, ఒక అర టీ స్పూన్ వచ్చి ఆవాలు తీసుకున్నానండి, ఒక ఆరు ఏడు ఎల్లుల్లి రెబ్బలు తీసుకున్నాను. అవి ఫ్రై చేసుకొని చక్కగా మిక్సీ చేసుకొని పౌడర్ చేసుకుని పక్కన పెట్టుకోవాలండి. చికెన్ అంతలేక ఫ్రై అవుతూ ఉంటుంది ఆయిల్లోకి అన్నది. లైట్ గోల్డెన్ కలర్ వచ్చేటట్టు మనం ఫ్రై చేసుకోవాలండి. బయటికి క్రిస్పీగా లోపల స్మూత్గా ఉండాలండి చికెన్ ముక్క అన్నది.
మనం ఏదైనా మనకి నిలువ ఉండడానికి పచ్చడి మనం ఫ్రై చేసే చికెన్లోనే ఉంటుందండి. చక్కగా మనం ఎంత బాగా ఫ్రై చేసుకుంటే ముక్క అన్నది మనకి నిలువు కూడా పచ్చడి అన్ని రో అన్ని రోజులు ఉంటుందండి. ఇదిగోండి, చక్కగా గోల్డెన్ కలర్లో మన చికెన్ ముక్క అన్నది ఫ్రై అయిందండి. అవన్నీ పక్కగా పక్కకు తీసేసుకోవాలి. చికెన్ ముక్క ఫ్రై అయింది అంటానికి మనం ప్లేట్లో తీసుకునేటప్పుడు అవి మూత వస్తాయి, టంగని మూత వస్తుందండి. అప్పుడు మనకు చక్కగా ఫ్రై అయినట్టండి చికెన్ ముక్క అన్నది. అదొక్కటి గమనించుకోండి. ఇదిగోండి, బాయిల్ చేసిన చికెన్ ముక్కలు బాయిల్ చేసిన ఆయిల్లోనే అల్లం వెల్లుల్లి పేస్ట్ అన్నది తీసుకోవాలండి. నేను ఒక స్పూన్ తీసుకున్నానండి, పెద్ద స్పూన్తో ఒక స్పూన్ తీసుకున్నాను. అదే చిన్న స్పూన్స్ అయితే రెండు స్పూన్లు తీసుకుంటే సరిపోతుంది. మనం మసాలాలు తినేదాన్ని బట్టి తీసుకోవాలండి చికెన్ పచ్చడికి కూడా. చక్కగా గోల్డెన్ కలర్ వచ్చేటట్టు మనం ఫ్రై చేసుకోవాలి. దాంట్లో ఆయిల్లో చక్కగా ముందుగా క్లీన్ చేసుకొని పక్కన పెట్టుకున్న గోంగూర కట్ చేసుకున్నాం కదండి, అవన్నీ గోంగూర అన్నది ఆ మసాలాలోకి వేసేసుకోవాలి. వేసేసుకొని మసాలా గోంగూర కలిసేటట్టు కలుపుకోవాలండి చక్కగా. గోంగూర కూడా చక్కగా ఫ్రై అయిపోవాలి. ఆయిల్ అన్నది బయటకు కనపడాలి చక్కగా మనకు ఫ్రై అయ్యే ఫ్రై అవుతా. ఇదిగోండి, ఆయిల్ అలా బయటకు కనపడాలి చక్కగా. ఇంకొంచెం ఉడకనిద్దామండి. ఆయిల్లో ఉడకనిచ్చిన తర్వాత మనం కారం ఎంత తింటామన్నది, కారం నేనైతే రెండు స్పూన్లు కారం తీసుకున్నానండి, చూపించలేకపోయాను. రెండు స్పూన్లు కారం తీసుకున్నాను, చక్కగా కలుపుకున్నానండి. కారం ఎక్కువ తినేవాళ్ళు ఒక అరటి స్పూన్ ఎక్కువ తీసుకోండి, రెండు స్పూన్ల పైన. కారం తక్కువ తినేవాళ్ళు ఒకటిన్నర స్పూన్ తీసుకోండి. ఇదిగోండి, చక్కగా ముందుగా మనం మసాలాలు చూపించాం కదండి, మసాలాలు మిక్సీ వేసుకొని పక్కన పెట్టుకున్నాం కదండి. ఆ మిక్సీ వేసుకున్న మసాలా అనేది ఇప్పుడు వేసేసుకొని కలుపుకోవాలి. చక్కగా కలుపుకున్న తర్వాత మనం ఇప్పుడు రుచికి సరిపడా ఉప్పు అన్నది తీసుకోవాలి. చక్కగా కలిపేసుకున్న తర్వాత అండి, ముందుగా మనం బాయిల్ చేసిన చికెన్ ముక్కలు ఉన్నాయి కదండి, ఆ చికెన్ ముక్కలు అన్నది ఈ గోంగూరలోకి వేసేసుకోవాలి. చక్కగా వేసుకొని గోంగూర చికెన్ ముక్కలు కలిసిపోయేటట్టు కలుపుకోవాలి చక్కగా.
ఒక్క ఐదు నిమిషాలు అన్నది కలుపుతూ మనం మంట అన్నది మీడియంలో పెట్టేసుకొని చక్కగా సిమ్లో పెట్టుకొని కలుపుతూ కుక్ చేసుకోవాలి చక్కగా. అలా చక్కగా అలా ఫ్రై చేసుకున్న తర్వాత ఒకసారి చూపిస్తున్నాను చూడండి. చూడండి, చూస్తుంటేనే తినాలనిపిస్తుంది కదండి, చాలా చాలా బాగుంటుందండి. ఇదిగోండి, ఒక్క ఒక్క ఐదు నిమిషాలు చాలండి, ఎక్కువ వద్దు. కలిపిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి పక్కన పెట్టేసుకున్న తర్వాత చికెన్ పచ్చడి ఆరిపోయిన తర్వాత రెండు నిమ్మకాయలు అన్నది తీసుకొని చక్కగా కట్ చేసుకొని ఒక గిన్నెలోకి అన్నది రసం పిండేసుకోవాలండి. రసం పిండేసుకున్న తర్వాత చికెన్ పచ్చడిలోకి అన్నది విత్తనాలు లేకుండా ఆ రసం అన్నది పోసేసుకొని చక్కగా కలిపేసుకున్న తర్వాత చక్కగా మొత్తం కలిసిపోయేటట్టు నిమ్మరసం అన్నది చికెన్ పచ్చడిలో కలిసిపోయేటట్టు కలిపేసుకున్న తర్వాత ఒక బౌల్ తీసుకొని సర్వ్ చేసుకుంటే గోంగూర చికెన్ పచ్చడి రెడీ రెడీ అండి. అమ్మి అమ్మి గోంగూర పచ్చడి చాలా చాలా టేస్ట్ కూడా కంపల్సరీగా ట్రై చేయండి. కొత్తగా చూస్తున్న ప్రతి ఒక్కళ్ళు మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్, లైక్ చేయండి, షేర్ చేయండి. ఏదైనా డౌట్ ఉంటే కామెంట్ చేయడం మర్చిపోవద్దు ఫ్రెండ్స్. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుంటేనే మా యొక్క వీడియోలు మీకు నోటిఫికేషన్గా వస్తాయి ఫ్రెండ్స్. Bye bye friends.